హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel VANAJA CREATIONS. ఈరోజైతే మున్సిపల్ పార్క్ చూసేద్దామండి. వేములవాడలో ఉంది. అయితే కోరుట్ల బస్ స్టాండ్ రోడ్డుకి వెళ్ళంగా ఉంటుంది. ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్లో ఉంటుంది అన్నట్టు ఈ పార్క్ ఏర్పాటు చేసిండు కొత్తగా. ఫస్ట్ అయితే ఇట్లుంటుంది. తెలంగాణ రాష్ట్రం యొక్క ఏమంటారు దాన్ని, ప్యాటర్న్ తీసుకొని దాని లోపల మున్సిపల్ పార్క్ అని రాసిండు. గేట్లకి వెళ్ళి చూస్తే ఇట్లుంటుంది. మంచి శంకు మీద శివాకృతి పెట్టి ఉన్నారు. అండ్ ఇంట్లో ఇంట్లో మెయిన్ విషయం ఏంటంటే ఇట్లా కూర్చునేటి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లా డిఫరెంట్ డిఫరెంట్గా చేసారు. మంచి అట్రాక్టివ్గా ఉంటాయి. ఇదొక సిట్టింగ్ ఇదన్నమాట, బెంచ్. ఎంత బాగున్నాయంటే చాలా రియలిస్టిక్గా ఉన్నాయి కదా. ఇది ఇంకొక టైపు. దీని మీద కూర్చుంటే మాత్రం బ్యాక్కి మంచి రిలీఫ్ ఉందండి, మంచి సపోర్ట్ ఉంది. ఇంతకుముందు దానికి బ్యాక్కి ఇట్లా కూర్చునికి లేదు సరిగ్గా. అండ్ ఇది ఇంకొకటి తాబేలు షేప్లో కూడా, ఇది కూడా సిట్టింగ్దే. మస్తు ఉంది కదా ఇదైతే, పిల్లలకైతే మస్తు నచ్చుద్ది. టాటాయిస్లో అలాంటివి చూస్తే పిల్లలు బాగుంటుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఒకటి వస్తుంది, అసలు ఆసం అంటే ఆసం అని చూడండి. బుజ్జి ఏనుగు పిల్ల ఎంత క్యూట్గా ఉంది. అదొక చెట్టు మీద చెట్టు కర్రను దొబ్బుకుంటూ వచ్చినట్టు అనిపిస్తుంది కదా. మా బాబు ఏం చేసిండంటే పిక్కు కోసం ఈ చెట్టు లోపలికి పోయి తల బయటకు పెట్టిండు. సేమ్ చిన్న ఎలిఫెంట్ లాగా ఉన్నాడు వాడు కూడా. ఇదైతే అందరి ఫేవరెట్ కార్టూన్, టామ్ అండ్ జెర్రీలో టామ్. నాకు ఇప్పటికీ కన్ఫ్యూజ్ అవుతుంది, టామ్ అంటే పిల్లి, ఆ జెర్రీ అంటే ఎలుక, అట్లా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాయి, ఇదా అదా అదా ఇదని. పాపం ఇది బాగా ఇన్నోసెంట్. ఎలుక మాత్రం దీన్ని పరిగెత్తించి పరిగెత్తించి దీన్ని మొత్తం ఇంకా దాన్ని టార్చర్ పెడతా ఉంటుంది. టామ్ అండ్ జెర్రీలో నా ఫేవరెట్ క్యారెక్టర్ పిల్లిదే అండి. దాన్ని టామ్ అంటారు జెర్రీ అంటారు, అంత క్లారిటీ లేదు నాకు, కాకపోతే ఇష్టం ఆ కార్టూన్ అంటే. ఇది ఓపెన్ చేసిన రోజు వీడియో, అందుకే అన్ని కొత్త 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 మెరుస్తున్నాయి. ఈ జారుడు బండ అయితే ఇట్లా స్క్విరెల్ స్క్విరెల్ లాగా ఉంది కదా. ఇందులోనే త్రీ ఉన్నాయి. ఇది ఇంకొక సిట్ సిట్టింగ్ అన్నమాట, జామకాయ షేప్లో ఉంది, మంచిగా ఉంది కదా. ఇదైతే ఎంత అట్రాక్టివ్ ఉందో చూసారా, దానిమ్మకాయ షేప్లో, లోపల గింజలు ఎంత మంచిగా గీసిండ్రో. ఇది ఒక సిట్టింగ్. పిల్లలైతే ఇద్దరు కూర్చోవచ్చు, పెద్దోళ్ళు అయితే ఒకరు కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఇది ఏ ఫ్రూట్ అన్నది నాకు ఐడియా వస్తలేదు. ఇది మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. పప్పాయలాగా అనిపిస్తుంది కానీ అవునో కాదో అర్థమవుతలేదు. డిఫరెంట్గా ఉంది కదా ఈ ఫ్రూట్. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇది చూసిర్రు ఎంత మంచిగా ఉందో, కంగారు పొట్టలో నుంచి జారుడు బండ. ఆహా, ఏమన్నా క్రియేటివిటీనా. ఆ శ్రీహాన్ అయితే ఆ లోపల నుంచి వచ్చి దాని తల నుంచి బయటికి పెట్టేసి నేను కంగారు బేబీని, నన్ను వీడియో తీయి అన్నాడు. మంచిగా ఉంది కదా.
అప్పుడే పెయింట్ వేసినట్టున్నారు, పెయింట్ డబ్బా కూడా మెట్ల మీదనే మర్చిపోయింది చూడండి. ఇట్లా మెట్లు ఎక్కి అద్దెకి జారాలన్నమాట. అండ్ ఇది ఇంకొకటి, నా షార్ట్స్ చూస్తే మీకు తెలిసిపోతుంది. ఇట్లా స్టెప్ డౌన్ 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 అయ్యి దీని మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత ఇక్కడ దిగాలట. ఇది కూడా శ్రీహాన చెప్పిండు, నాకు అసలు అర్థం కాలేదు ఎందుకు ఇట్లా దీన్ని ఎట్లా ఎందుకు ఇట్లా అరేంజ్ చేసిర్రు అనేసి. కానీ నిజంగా చెట్టును కట్ చేస్తే లోపల ఎట్లనైతే వార్షిక వలయాలు ఉంటాయి ఆ టైపే చేసిర్రు. ఆసం ఉంది రీజను. ఈ సిట్టింగ్ ఏరియా అని చెప్పినా కదా, ఇది ఇంకొక బెంచ్. ఇట్లాంటి ఐదారు ఉన్నాయి. ఫస్ట్ ఒకటి తీసిన కదా నేను, నెక్స్ట్ తీసింది ఎడిటింగ్లో దీన్ని డిలీట్ చేసి మర్చిపోయాను అంతే. ఇంకా పార్క్ అంతా ఇట్లా షీట్స్ అమ్ముతారు కదా గడ్డి, అవి అట్లా పరిచిండ్రు. ఆ తర్వాత వేనుకుంటాయి వాటికి అవే. ఓవరాల్గా అయితే ఇట్లా ఉంటుంది మొత్తం లుక్ అనేది, వ్యూ మొత్తం ఇట్లుంటుంది. మంచిగా ఉంది కదా గ్రీన్ గ్రీన్గా. ఇంకా దీన్ని ఇలాగే గ్రీన్గా మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మధ్య మధ్యలో చూసిండ్రా పుట్టగొడుగులు ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి, రెడ్ ఆరెంజ్ కలర్స్లో ఉన్నాయి. మొత్తం చెట్లే, చిన్న చిన్న మొక్కలు పెట్టిండ్రు. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ప్లాంట్స్ వేరే దగ్గర ఉన్నాయి అవి. మస్తుంది కదా. కరీంనగర్లో కూడా ఇట్లాంటి ఒక నాలుగైదు పెట్టచ్చు కదా. ఓన్లీ ఎప్పుడు పోయినా డీర్ పార్కు, జూల పార్కు పో, మళ్ళీ మస్తు లాంగ్ అవుతుంది, ఆటోకు నూట యాభై అడుగుతుండ్రు. ఇంకో ఇక్కడ చూసిండ్రా ఫ్లవర్ ప్లాంట్స్ మొత్తం రోజెసే. త్రీ ఫోర్ రోడ్స్ నడుచుకుంటూ వెళ్ళినా మన గేట్ దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నమాట. పెద్ద రౌండ్ ఉంది కదా, అదైతే వాకింగ్ చేసే వాళ్ళకి ఇంకా మంచిగా నడవచ్చు. ఇదేందో డిఫరెంట్గా ఉంది. శ్రీహన్ అయితే దీన్ని టెంపుల్ డిజైన్ అని అంటున్నాడు. లోపల ఏం లేదు, లోపలికి దగ్గరికి వెళ్ళి కూడా చూసినాం, లోపల ఏమిది. ఇది చూసిండ్రా గుర్రం షేప్లో కూర్చోనీకి, ఇది మస్తుంది కదా. మీకు నచ్చిందా ఇది? నాకైతే అన్నింటిలోకి వెళ్ళి ఇది బాగా నచ్చింది. ఇంకొకటి టిపాయ్ టైప్ టేబుల్స్ ఉంటాయి, అదైతే ఇంకా మంచిగా ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తా. ఇంకా నెక్స్ట్ ఇవి, ఇవి అయితే ఎంత కంఫర్ట్గా ఉన్నాయంటే కూర్చుంటే మన బ్యాక్కి ఫుల్ సపోర్ట్, మొత్తం మన బ్యాక్ ఎంత వెడల్పుగున్నా పొడుగున్నా సూపర్గా సెట్ అవుతుంది. నేను వెళ్ళినప్పుడు వీటిలోనే కూర్చున్నా, మంచి సపోర్ట్ ఇచ్చిందండి. బ్యాక్ పెయిన్ కూడా తగ్గినట్టు అనిపించింది అలా కూర్చుంటే. ఇదైతే ఫౌంటైన్, వాటర్ పైనుంచి ఇందులోకి వచ్చి ఇందులోకి వచ్చి మళ్ళీ కిందికి పడిపోతాయి. మంచిగా ఉంది కదా. మేబీ నైట్ టైంలో లైట్స్ వేస్తారేమో అనుకుంటున్నా దీంట్లో, కలర్ కలర్ లైట్స్. కరీంనగర్లో ఒకటి ఉంటుంది ఇట్లాంటి వాటర్ ఫౌంటైన్, వాళ్ళైతే లైట్స్ కూడా వేస్తారు నైట్ టైంలో. మరి దీని గురించి నాకు ఐడియా లేదు. ఇక్కడైతే ఫోర్ లైట్స్ పెట్టున్నాయి, మరి ఫోర్ సైడ్స్. ఇది ఫస్ట్ డే ఓపెనింగ్ కాబట్టి ఇట్లా పువ్వులు ఫ్లవర్ బొకేస్ ఉన్నాయి. ఇంకా తర్వాత కొన్ని రోజులు వచ్చేసరికి ఇవేవి ఉండవు, ఇంకా పిల్లలు వస్తారు కదా మొత్తం బీకేస్తారు.
యాక్చువల్గా ఇది మా అమ్మ తీసిన వీడియో, అందుకే డిఫరెంట్ డిఫరెంట్గా తీస్తుంది, రౌండ్గా తిరుగుతుంది, ఏటో ఏటో తీస్తుంది మొత్తం. కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇది అన్నిటికంటే ఈ పార్క్కి హైలైట్ అంటే ఇదే అండి, శివయ్య రూపం, మళ్ళీ కింద మంచి శంకు, అది కింద కూడా వాటర్ది ఫౌంటైన్ లాగుంది. అది కూడా ఇంకా ఆన్ చేయలేదు, వాటర్ అవుతున్నాయి, మేబీ ఆన్ చేస్తారు అనుకుంటా. చుట్టేమో పూల మొక్కలు ఉన్నాయి. ఇదైతే శ్రీహాన్ని తీసుకెళ్తే ఇక్కడ కూర్చున్నట్టు అటు సైడ్ బుక్ పెట్టుకొని చదవాలన్నట్టు, ఈ చైర్కి అర్థం అదట. బ్రేక్ఫాస్ట్ తినేటోళ్ళు ఇక్కడికి వచ్చి దాని మీద బ్రేక్ఫాస్ట్ పెట్టుకొని తినాలన్నట్ట, కింది దాని మీద కూర్చోన్నట్ట, అట్లా చెప్పిండు వాడు. ఈ లైట్స్ చూసిండ్రా, బటర్ఫ్లై షేప్లు ఉన్నాయి, అక్కడ లైట్స్ వస్తాయి మనకి. ఇది నేను అన్నా కదా టిపాయ్ టైప్లో కూడా ఉన్నాయని, ఇదే మధ్యలో టిపాయ్ చుట్టూ నాలుగు చైర్లు. ఎంత వెయిట్ ఉన్నాయంటే ఇవి అసలు రియల్ బండనే అది. చూడ్డానికి బండలాగా కనిపిస్తలే, థర్మాకోల్ షీట్ లాగా మనకి బాహుబలి సినిమాలో ఇట్లా ఆర్ట్ వర్క్ చేస్తారు కదా వాళ్ళు, అట్లా అనిపిస్తున్నాయి, కానీ రియల్ బండనే ఇది. మస్తు వెయిట్ ఉంది, కదలదు అది అసలు. అరే ఫౌంటైన్ ఆన్ చేసిండ్రుగా, దీనికి స్పీడ్ పెట్టుడు కూడా ఉంటుంది కావచ్చు, కొంచెం స్లోగా పోసినట్టే అనిపిస్తుంది కదా. లైట్స్ వేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. మీకు ఇట్లా ఫౌంటైన్ చూసడంటే ఇష్టమా? నాకైతే మంచిగా అనిపిస్తుంది ఫౌంటైన్ ఇట్లా వాటర్ ఫాల్ అవుతున్నప్పుడు అలా చూస్తే ఒక చిన్న జలపాతం చూసిన ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఎట్లా అక్కడికి వెళ్ళలేము, మన బడ్జెట్ సరిపోదు కాబట్టి, I mean మా బడ్జెట్ సరిపోదు కాబట్టి ఇట్లాంటివి చూసి ఆనందపడతాం అంతే. ఈ జ్యూస్ ఒక్కొక్కసారి చాక్లెట్ ఫౌంటైన్ గుర్తుకొస్తుంది. ఈ మధ్యలో ఎగ్జిబిషన్ ఊకే పెడతాను. ఇంకో ఎంట్రన్స్ అయితే ఫస్ట్ మంచిగా బుగ్గలతో మంచిగా పెట్టిర్రు, బెలూన్స్తోని. ఇదంతా గ్రీన్ గ్రీన్గా ఉంది. నెక్స్ట్ వచ్చేది వర్షాకాలమే కాబట్టి, అంటే I mean ఇప్పుడు పడుతుంది వర్షాకాలం ఇప్పుడు ఉన్నది కాబట్టి ఇట్లనే గ్రీన్గా ఉంటుంది అనుకుంటే ఎండాకాలంలో చూడాలి దీన్ని. ఇది స్టార్టింగ్ మంచిగా డెకరేట్ చేసింది కదా. ఇక్కడ కూడా కూర్చోవచ్చు, పెద్ద బెంచ్లాగా ఉన్నాయి కదా సిమెంట్ ఏ, మస్తుంది ఇదైతే పందిర్లాగా, పూల పందిర్లాగా ఉంది కదా. ఈ చుట్టూ రియల్ ఫ్లవర్స్, మిడిల్లో అయితే ప్లాస్టిక్. ఈ మధ్యలో పెళ్ళిలో కూడా ఇట్లనే డెకరేట్ చేస్తారు కదా వైట్ వాటితోని, మంచిగా ఉన్నాయి వాటి. ఇది మెయిన్ గేట్, మంచిగా డెకరేట్ చేసిండ్రు కదా. ఫస్ట్ డే కాబట్టి ఓపెనింగ్, అది రిబ్బన్ కూడా కట్ చేసినట్టున్నారు. రెండు ఏనుగులు ఉంటాయి ముఖద్వారం వద్ద, పైన సింహాలు కూడా ఉన్నాయి చూసిర్రా, సింహద్వారం అన్నట్టు, సింహ గజ ద్వారం అని అనుకోవాలి ఇక మనం. ఇట్లా పోయి లెఫ్ట్ తిరిగితే శివయ్య వస్తాడు.
ఇంకా ముందుకెళ్తే చైర్స్ వస్తాయి. సిట్టింగ్ కేబ్ అయితే సూపర్గా ఉంది అరేంజ్మెంట్. అలాగే వాకర్స్కి మంచిగా యూజ్ అవుతుంది. మస్తు చల్లగా గాలి వస్తుంది అక్కడ, కూల్ కూడా ఉంది. కొంచెం నాయిస్ అనేది ఎక్కువగా ఉంది. టికెట్ పెడితే మేబీ తక్కువగా ఉంటుందేమో కానీ ఫ్రీ కాబట్టి కొంచెం రచ్చరచ్చలాగా ఉంది. నీట్గా మెయింటైన్ చేయట్లేదు పిల్లలు కొందరు. ఉయ్యాలలు ఇరగొట్టేశారు ఆల్రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Have a great day. Bye bye.